ప్రభుత్వ ఆదేశానుసారం మా పాఠశాల గవర్నమెంట్ హై స్కూల్ జేసీ బోధన్ నందు 12వ తారీఖు పాఠశాల పునర్ ప్రారంభం సందర్భంలో స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారు పాఠశాలలకు విచ్చేసి వారితో పాటు మన జిల్లా కలెక్టర్ గారు మరియు బోధన్ ఆర్డీఓ గారు, మరి మండల ఎంఈఓ గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు అందరూ హాజరయ్యి పాఠశాలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు మరియు ఏకరూప దుస్తులను పంపిణీ చేయడం జరిగినది. తదనంతరము పాఠశాల ఉపాధ్యాయులతో మీటింగ్ ఏర్పరిచి మా పాఠశాలలో ఉన్నటువంటి సమస్యల గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా మాకు టాయిలెట్స్, ఆడపిల్లలకు మా టాయిలెట్స్ లేనందున ఆ విషయమై ఎమ్మెల్యే గారికి విన్నవించగా మొత్తం పాఠశాలను పరిశీలించి టాయిలెట్స్, తర్వాత డ్రింకింగ్ వాటర్స్ ఇవన్నీ అవసరం ఉన్నాయి కాబట్టి ఇవి తక్షణమే ఇక్కడ ఒక 10-15 రోజుల్లో కంప్లీట్గా పూర్తి చేసే విధంగా కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. మరి కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం ఈరోజు మన పాఠశాలకు ఈఈ గారు, తర్వాత ఏఈ గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు అందరు వచ్చి మరి వాటి యొక్క కొలతలు తీసుకొని వాటికి సంబంధించిన ఎస్టిమేషన్ ఈరోజు తయారు చేసి అవి అప్రూవల్ కాగానే రేపు కానీ ఎల్లుండి కానీ మా పాఠశాల పనులు పూర్తి చేస్తామని చెప్పారు. మరి అదేవిధంగా వాటర్, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ పూర్తి చేస్తున్నందుకు మరి ఎమ్మెల్యే గారికి మా పాఠశాల తరఫున మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారికి, తర్వాత ప్రతి ఒక్కరు ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వారు అందరికి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా పాఠశాలలో ఇంత పూర్వము 828 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అందులో దాదాపు 116 మంది 10వ తరగతి ఎగ్జామ్ రాసి వెళ్ళిపోవడం జరిగింది. దాంతోపాటు ఇంకో కొంచెం అటు ఇటు అంటే ఒక 200 విడ్రాలు ఉంటాయి. ఈ రోజు వరకు మా దగ్గర బడిబాట కార్యక్రమంలో మేము పాఠశాలలో కానీ, తర్వాత ప్రైమరీ పాఠశాలలో కానీ, తర్వాత విలేజ్లో తిరిగి దాదాపు 112 మందిని విద్యార్థులను చేర్పించడం జరిగింది. తర్వాత ఈ రోజు వరకు వాళ్ళు పేరెంట్స్ వచ్చి జాయిన్ చేసిన వాళ్ళు దాదాపు ఒక 60 విద్యార్థులు 60 మంది విద్యార్థులు ఈ రోజు వరకు జాయిన్ అయ్యారు. అవి ఇవి కలిపి దాదాపు 170 నుంచి 80 మంది దాకా, 180 మంది దాకా మనకు ఇంతవరకు అడ్మిషన్స్ అయినాయి. మళ్ళీ ఇంకా వచ్చిన రావడం అనేది జరుగుతుంది. వాళ్ళందరినీ ఎన్ని అడ్మిషన్స్ వచ్చినా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే సఫిషియెంట్ మాకు స్టాఫ్ ఉంది. తర్వాత దాదాపు 31 మంది మేము స్టాఫ్, అందులో 13 ఖాళీలు ఉండే. ఆ ఖాళీలు కూడా ఇప్పుడు రాబోయే ప్రమోషన్లో ఫిలప్ చేయడానికి వేకెన్సీలో కూడా పెట్టారు. కాబట్టి వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి రాబోయే విద్యా సంవత్సరంలో విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందిస్తాం. మంచి అన్ని వసతులు ఇందులో ఏర్పరచడం జరిగింది. టాయిలెట్స్ ఒకటే ప్రాబ్లం ఉండే, టాయిలెట్స్ అండ్ డ్రింకింగ్ వాటర్ అవి కూడా పూర్తి అవుతాయి 10 రోజులలో. కాబట్టి పాఠశాలను ప్రశాంతమైన వాతావరణంలో విద్యార్థులను చక్కగా తీర్చిదిద్దడానికి మాకు మంచి అవకాశం ఉంది. ఆ విధంగా తయారు చేయడానికి కూడా మేము ముందున్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, మా ఏ మాత్రం అంటే ప్రైవేట్ పాఠశాలకు ఏ మాత్రం తీసుకోని విధంగా మా ప్రభుత్వ పాఠశాల ఉంది. లైబ్రరీ కానీ, కంప్యూటర్స్ కానీ, టీచర్స్ కానీ, మంచి ఎడ్యుకేషన్ అంటే ఇంగ్లీష్ మీడియంలో, తెలుగు మీడియంలో మరియు ఉర్దూ మీడియంలో 3 మీడియంలో మా పాఠశాలలో విద్యా బోధన జరుగుతుంది. కాబట్టి ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎక్కువ మందిని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసి మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. తర్వాత మా పాఠశాలకు సమీపంలోనే బాయ్స్ హాస్టల్స్ ఉన్నాయి, మరియు గర్ల్స్ హాస్టల్ ఉన్నాయి. ఎవరైతే నిరుపేద విద్యార్థులు ఉంటారో, వాళ్ళు చదువుకోలేని స్థితిలో ఉంటారో, వాళ్ళు హాస్టల్లో జాయిన్ అయినట్లయితే వారికి కావాల్సినటువంటి భోజనం దొరుకుతుంది. మధ్యాహ్న భోజనం ఏమో పాఠశాలలో ఉంటుంది. వారికి కావాల్సినటువంటి దుస్తులు ఇస్తున్నాము, తర్వాత పాఠ్య పుస్తకాలు ఇస్తున్నాము. అవే కాకుండా గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోట్బుక్స్ కూడా రాసుకోవడానికి కావాల్సినటువంటి ఎన్ని అవసరమో అన్ని నోట్బుక్స్ కూడా ఇస్తాము. కాబట్టి ఎలాంటి పైసా ఖర్చు లేకుండా మంచి విద్య ఇక్కడ మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయాలని మరోసారి మీతో కోరుతున్నాను.